భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచానికే ఆదర్శమని, హిందువులంతా ఐక్యతతో ఉండి సనాతన హైందవ ధర్మ పరిరక్షణకు కట్టుబడి నిలవాలని శ్రీ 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 విరజానంద స్వామి అన్నారు. మండల కేంద్రమైన ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి కళ్యాణ వేదిక వద్ద హిందూ సమ్మేళన సమితి ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా బ్రహ్మంగారి మఠం తోటపల్లె అచలానంద ఆశ్రమం స్వాములు శ్రీ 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 విరజానంద స్వామి హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభించి హిందువుల సంస్కృతి సంప్రదాయాలను సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా కంటికి కట్టినట్లు చూపించారు. అనంతరం శ్రీ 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 విరజానంద స్వామి మాట్లాడుతూ హిందూ ధర్మం, సంస్కృతి, సమాజంపై ప్రజల్లో అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుతం ధార్మిక కోణంలో సంపూర్ణ అవగాహన అవసరమన్నారు. కులం ఇంటికే పరిమితం కావాలని, గడప దాటితే మనమంతా హిందువులు అనే భావన ప్రతి ఒక్కరిలో కల్పించాలని కోరారు.
మనమంతా మాటలు వచ్చిన వాళ్ళంతా చెప్పండి, మనమంతా ఒకరికి ఒకరం, ఒకరికి ఒకరం, ఒకరికి ఒకరం. గడప లోపల కులం, గడప దాటితే, గడప దాటితే, గడప దాటితే, గడప లోపల కులం, గడప దాటితే. ఈ బంధుత్వాన్ని గుర్తు చేసుకోవటం కోసం ఈరోజు హిందూ సమ్మేళనాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము గన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్. మామ ఎవరా మామ? ఆ చందమామ. ఎందుకు చందమామ మనకి చంద్రుడు మన అందరికీ మామయ్యాడు. మన అమ్మ లక్ష్మీదేవి ఎక్కడ పుట్టింది? ఎక్కడ పుట్టింది? క్షీరసాగరంలో ఉద్భవించింది. ఆ క్షీరసాగరంలో చంద్రుడు కూడా ఉద్భవించాడు. మన అమ్మతో కలిసి ఉద్భవించాడు కాబట్టి సోదరుడయ్యాడు. మన అమ్మ సోదరుడు కాబట్టి మన అందరికీ మామ అయ్యాడు. ఇప్పుడు చెప్పండి, మన అందరికీ బంధుత్వం ఉందా లేదా? ఉందా? ఆ బంధుత్వాన్ని గుర్తు చేసుకోవడం కోసం ఈరోజు హిందూ సమ్మేళనం మనం చేసుకుంటూ ఉన్నాం. ఏ జాతి తన పూల త్యాగ ఫలాలను స్మరి ఆ జాతికి ఉనికే ఉండదు అన్నారు చిత్తరంజన్ దాస్, దేశబంధు చిత్తరంజన్ దాస్ హెచ్చరించారు. కాబట్టి మన పెద్దల గురించి తెలుసుకోవటం కోసం, మన ఇల్లు ఎలా ఉండాలో తెలుసుకోవటం కోసం, మనము ఎలా ఉండాలో నేర్చుకోవటం కోసం, మనం ఏమి చేయాలో ఆలోచించడం కోసం ఈరోజు ఈ హిందూ సమ్మేళనం.
Aakruti villas Aakruti villas Venkatagiri ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి highway road.
Hi Nellore, please subscribe to N three T V.